అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. మా ఇంటి పక్కనే పెళ్ళి అవుతుందన్నమాట. మేము రాయలసీమ నుండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి వాళ్ళు మాకు బాగా పరిచయము. పద్మ ఫస్ట్ పరిచయము. పద్మ తరపు నుండి వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అందరూ నాకు బాగా పరిచయం అండి. అంత ప్రేమ. ఏ చిన్న ఫంక్షన్ అయినా కానీ సరే నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను అనమాట. అందుకనేసి ఇప్పుడు పెళ్ళికి వెళ్తున్నా నేను. చూద్దాం అయితే వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు అనేటివి ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను.
మా ఇంటి పక్కన అండి పెళ్ళి అవుతుంది అనమాట. వాళ్ళు ఎప్పటి నుండో నాకు బాగా క్లోజ్ అండి. మాది రాయలసీమ, ఇలా కోస్తా అయినా కానీ సరే బాగా క్లోజ్ మీద బాగా ఫ్రెండ్షిప్ అనేది, ప్రేమ అనేది ఇలాగుంటుంది. ఏ ఫంక్షన్ అయినా కానీ సరే వాళ్ళు నన్ను మాత్రం అసలు వదలకుండా పిలుస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటికి మాత్రం నేను ప్రత్యేకంగా వెళ్తూ ఉంటాను. పద్మ అక్కడ ఉంది చూడండి, బ్లూ సారీ. తను ఫస్ట్ నాకు బాగా పరిచయం అండి. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి అందరూ పరిచయం అండి నాకు. వాళ్ళ ఇల్లుల్లో ఎవరు ఫంక్షన్లు చేసుకున్నా కానీ సరే నన్ను మాత్రం కంపల్సరీ పిలుస్తారు. అందుకనేసి ఈరోజు పెళ్ళికి వెళ్ళానమాట. ఈరోజు అబ్బాయిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఈ పెళ్లి కొడుకు కారణం అనేది అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత హంగామా, ఎంత హడావుడి చేస్తున్నారో. మొదటిసారిగా నేను వాళ్ళ దగ్గర ఉండి చూస్తున్నాను వాళ్ళ పెళ్ళిళ్ళు ఇలాగుంటున్నాయా అనేసి. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండి. చూస్తున్నారు కదా, నాకు కొత్తగానే ఉంది. ఎందుకంటే కనుక నేను ఎప్పుడు ప్రత్యేకంగా ఎవరింట్లోకి వెళ్ళలేదు. వీళ్ళు బాగా నాకు బాగా క్లోజు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు నాతో. అందుకనేసి నేను ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరి ఇంట్లో
చూడండి ఎంత హడావుడిగా ఉందో. పక్కనే, మా ఇంటి పక్కనే అనమాట, దూరం కూడా కాదు. మా డాబా ఎక్కితే కనుక మొత్తం కనిపిస్తుంది వాళ్ళ ఇండ్లు, వాళ్ళ డాబా ఎక్కితే మా ఇల్లు కనిపిస్తుంది. బాగా అంత ప్రేమ అండి వాళ్ళకు మాకు. కోస్తా ఎక్కడ, రాయలసీమ ఎక్కడ చెప్పండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇళ్ళతో అంత పరిచయం అనమాట. ఈ పరిచయం మీద నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి. చూస్తున్నారు కదా, నేను కూడా మొదటిసారిగా చూస్తున్నాను వెళ్ళి. చూడండి, వాళ్ళు చేస్తున్నారు, నేను చూస్తూ నిలబడిపోయాను అనమాట. అంటే ఇక్కడ
చూస్తున్నారు కదండి, ఇలా పెండిలు అనేది ఇలాగ ఉంటాయి అన్నమాట. అందుకనేసి నేను చూస్తూ ఉండిపోయాను. అంటే ఇలా సాంప్రదాయం ప్రకారంగా వీళ్ళు చేస్తున్నారనమాట ప్రతిదీను. నేను అలాగా నిలబడి వీడియో తీసుకుంటూ నిలబడిపోయాను అనమాట. ఎంత పరిచయం, ఎంత ప్రేమ అంటే కనుక ప్రతీది వాళ్ళతో అంత పరిచయం అనమాట. అంటే పద్మ ఫస్ట్ నా ఫ్రెండ్ అండి. ఆ తర్వాత వీళ్ళందరూ పద్మ తరపు నుండి నేను అలా బాగా క్లోజ్ అయిపోయాను అనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు నేను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటాం అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం మా వీధిలో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళందరూ వచ్చారంటే వాళ్ళకి దగ్గటోళ్ళు, అంటే దగ్గటోళ్ళు అంటే వాళ్ళ చుట్టాలే వీళ్ళందరూ. మా వీధిలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళకు బంధువులు అవుతారనమాట. వీళ్ళందరూ తోడుకోడలు. <laughs> ఈ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, ఇదిగో ఈవిడీను ఆ పింక్ సారీ ఇద్దరు తోడుకోడళ్ళు. పెళ్లి కొడుకుని అనేది ఇలా చేస్తున్నారు అనేసి ఇప్పుడే నాకు తెలిసిందండి. అంటే దగ్గర నుండి చూస్తున్నాను ఇప్పుడు నేను, లేకపోతే నేను ఎప్పుడు వెళ్ళలేదు ఎవరి పెళ్ళిళ్ళకి కూడా. ఇది కూడా వీళ్ళు ప్రేమ పరిచయంతో అంటే బాగా స్నేహం అనేది అలా ఉంటుందన్నమాట. అందుకనేసి వెళ్ళాను. చూస్తున్నారు కదా, డెకరేషన్ అలా చేశారు వాళ్ళు. పద్మ అంటే తనే, ఇదిగోండి బొట్టు పెడుతుంది కదా, తనే పద్మ అంటే. ఈవిడి పేరు ఎర్రమ్మ. మాట్లాడుతూ మాట్లాడుతూ అందరికి బొట్టు పెడుతుంది. అంటే అలాగే వెళ్తే ఇంకా వాళ్ళ ఇళ్ళల్లో అలాగే ఏదో సాంప్రదాయంగా అలా పెడతారట. నేను ఇటు పక్క ఉన్నానమాట. అంటే అక్కడ హడావుడిగా ఉంది కాబట్టి వాయిస్ ఇక్కడ సపరేట్గా ఇస్తున్నా నేను. కొద్దిగా కొద్దిగా అంటే ఇంకా కొద్ది వరకు నేను వాయిస్ ఇస్తున్నాను, తర్వాత వాళ్ళ వాయిస్ వస్తుంది మళ్ళీ చూడండి. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి నిండా జనాలే, అసలు ఇసుకేస్తే రాదు అంతమంది. పెళ్లి కొడుకుని ఇంట్లోనే చేస్తున్నారు అనమాట. అందుకనేసి జనాలు అంతా నిండిపోయినారు. మనం చేసేది ఏం లేదు కదా, అందుకనేసి ఒక పక్కన నిలబడిపోయి ఉన్నా నేను. అస్సలు ఖాళీ లేదండి, చాలామంది బయట ఉండిపోయినారు. ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు, రేపు పెళ్ళి అనమాట.
ఒకసారి ఒకసారి ఆగండి, మీరే ఇస్తున్నారు.
కింద ఒళ్ళోనే.
అలా అలా ఉంది.
ఏంటి మధ్యలో చేపెట్టకండి.
దేనికి అది?
నాకు పంపించడం రాదు నసీయమ్మ.
పడిపోయింది, పడిపోయింది. అమ్మ ఒకసారి అది పక్క తీయండి ఒకసారి చెప్తా. పక్క మీరు దగ్గర జరగండి ఒకసారి వినండి.
మీరు కొంచెం వెనక్కి జరగరా ఏంటి? వెనక్కి జరగరా, వెనక్కి.
అమ్మా, నువ్వు కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా జరగ. అమ్మా ఒకసారి ఇలా, ఒకసారి అలా ఉండండి. ఒకసారి దగ్గర అమ్మా, అలా ఉండండి. వెయిట్ చేయండి.
చెయ్యమ్మా, లేకు పైకి లేకు.
అటువైపు రా, ఇటువైపు రా నువ్వు.
అబ్బాయి ఫేస్ కనిపించాలండి.
పారాని ఒలిగిపోయింది చూడు శారద, మోతెట్టు.
అండి, ఆ చెయ్యి, మీ చెయ్యి ఒకసారి కిందకి దించండి. ఆ కింద పర్లేదు, కొంచెం లోపలికి. అందరూ ఒకసారి ఇలా చూడండి. ఇంకొకసారి.
నేను చెప్తాను, కెమెరాలో చూడొద్దు, న్యాచురల్గా వేసేసాను.
ఫేస్ మామూలు.
వికాస్ స్మైలింగ్ ఉండాలి. ఓకే, వేయండి, వేసేయండి, వేసేయండి. కెమెరాలో చూడొద్దు, కెమెరా చూడొద్దు, వేసేయండి. ఒకసారి దగ్గర ఆ జ్యువెలరీ బయటకు పెట్టు. కిందది, కిందది. ఓకే, కొంచెం ముందర. ఓకే, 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 అలా ఉండండి. మరొకసారి వేయండి అక్షతలు. ఇగో కెమెరాలో చూడొద్దు, అక్షతలు వేసేటప్పుడు బాబు వైపే చూడండి, సరేనా? వెయిట్ చేయండి బాబు, వెయిట్ చేయండి. అక్షతలు వేసేటప్పుడు బాబు వైపే చూడండి. ఓకే, అదే చిన్న వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. వేయండి, వేయండి, వేయండి. వికాస్ స్మైల్. Okay, okay, okay అమ్మా, గుడ్.
అలా ఉండండి. ఏంటి, ఒకసారి ఇలా చూడండి అమ్మ, ఒకసారి ఇలా చూడండి.
అందరినీ పిలుస్తాను,
ఓకే, డన్. వదిలే, వదిలే, వెనక్కి. ఓకే, అలా నిల్చోండి చాలు. చేయి తీసేయండి నడుసు, చేయి తీసేయండి.
లుంగిలు మా జాగ్రత్త.
ఒకసారి ఈ కెమెరా చూడండి.
సరే.
ఇదిగోండి, ఈ కెమెరాలో చూడండి, ఈ కెమెరా.
ఓకే.
ముందు కొంచెం వెనక్కి జరగండి. మీరు కొంచెం ముందు రండి. ఏమండి, కొంచెం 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 అలా. ఓకే, గుడ్, సరిపోయింది. వికాస్ ఇక్కడ చూడండి, ఈ కెమెరాలో చూడండి.
ఓకే, ఓకే. One more.
Okay,
ఇంకా నలుగురు.
మీరు అలా లోపలికి అమ్మ, నేను అరేంజ్ చేస్తాను.
రమేష్ నెక్స్ట్.
అదే బాబా, అదే బాబా, మీరు వచ్చేయండి. నేను మీరు ఇంకో నలుగురు వచ్చేయండి.
ఇంకా నలుగురు అయిపోయాక ఖాళీ అవుతుంది.
లోపలికి
కొంచెం వెనక్కి.
ఇదిగోండి, ఇక్కడ ఉన్నా, ఇక్కడ.
అమ్మ, ఇక్కడ అక్షతలు. అమ్మ, మీరు ఒకసారి జరగండి, వాళ్ళిద్దరు అయిపోయింది. అమ్మ, కొంచెం ఇలా జరగండి. నేను చెప్తాను, నేను చెప్తాను.
వెయిట్ చేయండి.
కొంచెం ఊరు అలా జరగాలి, కెమెరా కట్ట.
కొంచెం జరగండి, జరగండి మేడం.
కొంచెం
మీరు కొంచెం లోపలికి జరగండి.
అమ్మా, కొంచెం. ఓకే.
ఓకే.
రామకృష్ణ నేను వసంత వేస్తున్నాక రమేష్ అని అందరూ అయిపోయినారు కదా.
One more. Okay.